రానున్న ఎన్నికల దృష్ట్యా కేంద్ర సాయుధ పోలీసుల దళం మంగళగిరి టౌన్ పోలీస్ సిబ్బంది మంగళగిరి నగరంలో మార్చి పదకొండవ తేదీ సోమవారం సాయంత్రం రూట్ మార్చ్ నిర్వహించాయి. గండాలయపేట, ఇందిరానగర్, బాప్టిస్ట్పేట ప్రాంతాలతో పాటు తెనాలి రోడ్డు గుండా మిద్దె సెంటర్ మీదుగా దేవస్థానం వరకు రూట్ మార్చ్ నిర్వహించాయి. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో మంగళగిరి పట్టణ సీఐ బి శ్రీనివాసరావు స్థానికులతో మాట్లాడారు. ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి గొడవలకు దిగరాదని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ జరిగేలా పౌరులు సహకరించాలని కోరారు. రౌడీ షీటర్లు ఎన్నికల్లో పోలింగ్ ఏజెంట్లుగా ఉండరాదని, ఎటువంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నగరంలో రూట్ మార్చ్ నిర్వహించిన పారామిలిటరీ దళంతో పాటు టౌన్ సీఐ బి శ్రీనివాసరావు, పట్టణ ఎస్ఐ షేక్ కాజీబాబు పాల్గొన్నారు.
ఏమైనా భయం ఉందా? ఓటు వేయడానికి ఏమైనా భయం ఉందా? ఓటు వేయడానికి ఏమైనా ఓటు వేయకుండా కానీ ఏమైనా అడ్డుకుంటారని కానీ ఏమైనా భయం ఉందా? లేదు కదా. ఫ్రీగా వేసుకుంటారా ఓట్లు? బా తాగి ఎవరైనా న్యూసెన్స్ చేయటం, గోల చేయటం, పార్టీల పరంగా కానీ గ్రూపుల పరంగా తగాదాలు పెట్టుకుంటే కేంద్ర బలగాలు ఉన్నాయి, సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. అర్థమైందా? ఎలక్షన్ రోజు ఇంటే ఓటేసుకోవాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి. వస్తున్నాయి కదా ఎలక్షన్ దగ్గరికి, వేస్తే ఓటేయాలి లైన్లో నిలబడి, లేదంటే ఇంట్లో ఉండాలి. అన్న సరిగ్గా రోడ్డు మీద ఉండి తిరిగి అటు ఇటు తిరగటం, వాడట్టా వీడట్టా అనుకుంటాం, తగాదాలు పెట్టుకుంటే కేంద్ర బలగాలు ఉన్నాయి. మాకంటే తెలుగు అర్థం అవుద్ది, వాళ్ళకి అర్థం కాదు తెలుగు. ముందు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిపోతారు. ఒకసారి ఎలక్షన్లో కేసు అయిందంటే బతుకున్నంతకాలం బైండ్ ఓవర్లు పెడతా ఉంటారు, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా పిలుస్తూ ఉంటారు. అర్థమైందా? ఎలక్షన్ ఉన్నప్పుడు ముందప్పుడు విత్తప్పుడు ఏదైనా చిన్న గొడవ అయినా లోకాలతో పెట్టుకుంటారు, రాజీ పెట్టుకుంటారు. ఎలక్షన్ టైంలో ఏదన్నా గొడవ జరిగితే మీరు ముసలోళ్ళు అయిపోయినా సరే ఎలక్షన్లప్పుడల్లా తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెడతారు. పంచాయతీ ఎలక్షన్లు కానీ, అసెంబ్లీ, మున్సిపాలిటీ కానీ, పార్లమెంట్ కానీ, అసెంబ్లీ కానీ, ఏ ఎలక్షన్ జరిగినా ఎలక్షన్లో గొడవ ఏం చేసిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి కూర్చోబెడతా ఉంటారు, బైండ్ ఓవర్లు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎలక్షన్లప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, స్వేచ్ఛగా ఓటేసుకోండి. ఎవరికన్నా ఏదైనా భయం ఉంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వటం చేయాలి. మీరు సొంతగా నిర్ణయాలు ఏమీ చేయకూడదు, ఓకేనా? నాటు సారాలు గీటు సారాలు అమ్మితే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. నాటు సారాలు కానీ, ఇల్లిసిట్ లిక్కర్ కానీ, గంజాయి కానీ, ఏమ్మా అలాంటి సమాచారం ఉంటే మాకు పోలీస్ శాఖ తెలియజేయండి.
మేము అసలు ఇటు అమ్మోలేండి అట్లాంటి
అర్థమైందా?
ప్రార్థన.
సగం తగాదాలకు కారణం ఈ మందే. కాబట్టి బెల్ట్ షాపులు అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఒక కమిటీ లాగా పెట్టుకుని ప్రివెంట్ చేయండి, అరికట్టండి,
అలాంటి జరగవండి. పిల్లోడు కూడా ఏడక పోతాడు, ఇంటికాడే ఉంటాడు.
ఓకేనా? ఎవరు పెద్ద ఆయన మీ ఏరియాలో పెద్ద ఆయన ఎవరు?
జాన్ బాబు గారు.
ఇక మీరు రండి, ముందు రండి. బాప్టిస్ట్ పేట స్కూల్లో భయం ఏమి లేదుగా ఓట్లు వేసుకుంటానికి, జాగ్రత్తగా వేసుకుంటారుగా, ఓకేనా?
బాప్టిస్ట్ స్కూలు, బిఎఫ్ఎస్ స్కూల్. మాకేం భయం లేదండి అసలుకి. ఓకేనండి.
గొడవలు ఎప్పుడు మంచివి కావు. ఒక రౌడీ షీటర్ కానీ ఏదైనా గొడవల్లో ఉన్నవాడు కానీ మూడేళ్ళు నాలుగేళ్ళు తర్వాత ఏదో రకంగా వాడు నష్టపోవటము, కనుమరుగు అయిపోవటం అయిపోద్ది. సంపాదించుకుంటాం, పిల్లల్ని చదివించుకుంటాం, వాళ్ళు ప్రయోజకులై మిమ్మల్ని చూడటం. కొట్లాటలు దౌర్జన్యాలు ఎంతో కాలం నడవు, అర్థమైందా? పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకోండి, కష్టపడి పని చేసుకోండి, పది రూపాయలు సంపాదించుకోండి, రెండు రూపాయలు దాచుకోండి. రేపు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆపదలో ఉంటాయి, సరేనా? ఓకే. ఏక్ దో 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 ఏక్ దో
ఏక్
రాబో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సంఘం ఉత్తర్వుల మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం కేంద్రం నుంచి రాబడిన పారామిలిటరీ ఫోర్స్ను రోజుకొక నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రాంతాల్లో కానీ మన రూట్ మార్చ్ చేయటం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు పోలీస్ శాఖ ఎప్పుడు అండగా ఉంటుందని, స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, అదేవిధంగా శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని తెలియజేయడం కోసం ఈ రూట్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి సహకరిస్తారని, పోలీస్ శాఖ సహకరిస్తారని తెలియజేయడం జరుగుతుంది.
ఈ ఎలక్షన్లకి రౌడీ షీటర్లు అందరినీ బయట వారు చేసుకుంటారన్న.
రౌడీ షీటర్ల మొత్తాన్ని బైండ్ ఓవర్ చేసుకుని ఎలక్షన్లో వారి పోలింగ్ ఏజెంట్లుగా కానీ ఎలక్షన్ కార్యక్రమాలకి దూరంగా ఉండేటట్టు, వాళ్ళు ఎలక్షన్ రోజు మాత్రం ఓటు మాత్రమే వినియోగించేటట్టు చర్యలు తీసుకుంటాం.
Audio.
Audio. Audio. Audio. Audio. Audio. Audio.